Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్కు సమీపంలో వీకే కంప్యూటర్స్ పేరిట computers and laptop sales and సర్వీస్ను అందిస్తున్నానని వేములవాడ పట్టణానికి చెందిన గడప కిషోర్ రావు అనే యువకుడు లోకల్ ఎయిటీన్తో తెలిపారు. ఈ నేపథ్యంలో వీకే కంప్యూటర్స్ సేల్స్ అండ్ సర్వీస్పై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. అయితే ఈ వీకే కంప్యూటర్స్లో ఎలాంటి laptops, డెస్క్టాప్స్ అందుబాటులో ఉంటాయి? పూర్తి వివరాలను యజమాని గడప కిషోర్ రావునే అడిగి తెలుసుకుందాం. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఇచ్చే ధరలకే rajanna sircilla జిల్లా వేములవాడ పట్టణంలోనే అందిస్తున్నామని వారు చెబుతున్నారు.
నా పేరు గడప కిషోర్రావు. మా షాప్ వచ్చి వికే కంప్యూటర్స్. గత పదిహేను సంవత్సరాల నుంచి వేములవాడలో laptops మరియు desktops, new and old refurbished systems sales and service చేస్తుంటాను. కోవిడ్ తర్వాత ల్యాప్టాప్స్కు వినియోగం బాగా పెరిగింది. ఆన్లైన్ క్లాసెస్, వర్క్ ఫ్రమ్ హోమ్తో చాలా సేల్స్ ఎక్కువ జరుగుతు జరగడం జరుగుతుంది. మరియు హైదరాబాద్ రేట్లకే వేములవాడలో వివిధ రకాల బ్రాండ్స్ సేల్ చేస్తున్నాము. మా దగ్గర ముఖ్యంగా డెల్, హెచ్పి, యాసర్, కాంపాక్ మరియు యాపిల్ laptops కూడా సేల్ చేయడం జరుగుతుంది. మా దగ్గర laptops పదివేల నుంచి సుమారు నలభై ఐదు వేల వరకు సేల్ చేస్తాము. మరియు మా దగ్గర ఒక ప్రత్యేక విశిష్టత ఏంటంటే, ఏ laptops అయినా మేము వన్ ఇయర్ సర్వీస్ ఇస్తాము, వారంటీ కూడా ఇస్తాము. చార్జర్ అయినా, బ్యాటరీకి అయినా, ర్యామ్ అయినా, హార్డ్ డిస్క్ అయినా కూడా గ్యారంటీ కూడా ఇస్తాము. సర్వీస్ కూడా మేము చేస్తాము.
అంటే ఇప్పుడు ఎక్కువ ఏ సమస్యలతో వచ్చే అవకాశాలు ఉన్నాయి? అంటే పాత వాళ్ళు వస్తారు కదా కొందరు రిపేర్స్.
పాత వాళ్ళు బ్యాటరీతోని ఉన్ను చార్జర్ కోసం, చార్జరు పవరుతోని ప్రాబ్లమ్స్ వల్ల ఎక్కువ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు యువత గేమింగ్స్, వెబ్ డిజైన్కు, ఆటో క్యాడ్, గ్రాఫిక్ డిజైన్స్, ఎడిటింగ్ సంబంధించిన సిస్టమ్ laptops కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. గ్రాఫిక్ సంబంధించిన కూడా మనకు laptops మనకు అందుబాటులో ఉంటాయి. అవి ఒక ముప్పై వేల నుంచి ఉంటాయి. అవి బయట మనకు హైదరాబాద్ రేట్కి మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్లో సేమ్ ఇదే రే ఇదే ప్రైస్తో మనం ఇస్తున్నాం. మనకు చెన్నై నుంచి, బొంబాయి నుంచి కూడా laptops రావడం జరుగుతుంది. దాని ప్రకారం మనం హైదరాబాద్ రేట్లకే ఇస్తాం, సర్వీస్ కూడా చేస్తాం.
వీకే కంప్యూటర్స్లో కొనుగోలు చేసే నూతన laptops, డెస్క్టాప్స్తో పాటు సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్, డెస్క్టాప్లకు కూడా ఫ్రీగా వన్ ఇయర్ పాటు సర్వీస్ను అందిస్తానని ఆయన చెబుతున్నారు.